విశాఖ వేదికగా వచ్చే నెల రెండవ తేదీ నుంచి అంతర్జాతీయ టెస్ట్ క్రికెట్ మ్యాచ్ మ్యాచ్ నిర్వహణ కోసం పక్కా ఏర్పాట్లు. ఏసీఏ కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి. ఫిబ్రవరి రెండు నుంచి ఆరవ తేదీ వరకు విశాఖపట్నం వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య రెండవ అంతర్జాతీయ టెస్ట్ మ్యాచ్ విజయవంతంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయనున్నట్లు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి వెల్లడించారు. విశాఖపట్నం పీఎం పాలెంలోని డాక్టర్ వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో గురువారం మ్యాచ్ తొలి నిర్వాహక కమిటీ సమావేశం నిర్వహించారు. సమావేశానికి ఏసీఏ కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి, జిల్లా collector A Mallikarjuna, city police commissioner A Ravishankar, D C P Srinivasarao, G V M C additional commissioner Srinivas, A C A C E O doctor M V Sivareddy, C F O M Naveen Kumar తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీఏ కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ మ్యాచ్ నిర్వహణకు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. రాష్ట్రంలో ఉన్న క్లబ్ ప్లేయర్స్ కేవలం రెండు వందల యాభై రూపాయలకు ఐదు రోజుల పాటు మ్యాచ్ను తిలకించేందుకు అవకాశం కల్పించాలని నిర్ణయించినట్లు తెలిపారు. అదేవిధంగా రెండు వేల మంది విద్యార్థులకు ఉచితంగా మ్యాచ్ చూసే అవకాశం కల్పిస్తామన్నారు. అయితే విద్యార్థులు తమ యాజమాన్యాలు జారీ చేసిన ఐడి కార్డులను తప్పనిసరిగా చూపించాల్సి ఉంటుందని తెలిపారు. కలెక్టర్ ఏ మల్లికార్జున మాట్లాడుతూ మ్యాచ్ కోసం అవసరమైతే అదనంగా ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేస్తామని తెలిపారు. మ్యాచ్ జరిగే ఐదు రోజుల పాటు స్టేడియంతో పాటు చుట్టుప్రక్కల నిరంతరం విద్యుత్ సరఫరా చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. పోలీస్ కమిషనర్ ఏ రవిశంకర్ మాట్లాడుతూ విదేశాల నుంచి వచ్చే క్రీడాకారులకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు చేస్తామన్నారు. స్టేడియం చుట్టుపక్కల పార్కింగ్ ఏరియాల్లో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. టికెట్ ధరలు ఇలా: టికెట్లు ఆన్లైన్, ఆఫ్లైన్లో విక్రయించనున్నారు. ఒకరోజు మ్యాచ్ కోసం వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు విలువ చేసే టికెట్లు. అదేవిధంగా సీజన్ మొత్తానికి అంటే ఐదు రోజులకు కలిపి నాలుగు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందల రూపాయలు విలువ చేసే టికెట్ల ధరలు అందుబాటులో ఉంటాయి. పేటీఎం యాప్ ద్వారా లేదా ఇన్సైడర్ డాట్ ఇన్ వెబ్సైట్ ద్వారా టికెట్లను కొనుగోలు చేయొచ్చు. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ఆన్లైన్లో, ఇరవై ఆరవ తేదీ నుంచి ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు ఆఫ్లైన్ ద్వారా doctor Y S R A C A V D C A stadium, Swarnabharathi indoor స్టేడియంలో టికెట్లు విక్రయించనున్నారు. అదేవిధంగా పీఎం పాలెంలోని డాక్టర్ వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో ఆరవ తేదీ వరకు కూడా టికెట్లు కొనుగోలు చేసేందుకు ప్రత్యేక కౌంటర్లు అందుబాటులో ఉంటాయి.
గుడ్ ఈవినింగ్ అండి పాత్రికేయ మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. డి- ఈ ఫిబ్రవరి రెండు నుంచి జరుగుతున్న ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్కి సంబంధించి ఫస్ట్ ఆర్గనైజింగ్ కమిటీ మీటింగ్ ఈ రోజున కలెక్టర్ గారు, సిపి గారు, అలానే డిసిపి గారు, జీవీఎంసీ అడిషనల్ కమిషనర్ గారు అందరూ వాళ్ళ సమక్షంలో జరగబోయే ఏర్పాట్లను ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు జరగడం జరిగింది. మెయిన్లీ ఈసారి జరుగుతున్న దాంట్లో టెస్ట్ మ్యాచ్ సంబంధించి మేము expected and maximum oh seven to eight thousand ఏమైనా స్పెక్టేటర్స్ ఉంటారనే ఎక్స్పెక్టేషన్స్తో దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఎలా చేయాలనేది సార్ వాళ్ళ యొక్క సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మెయిన్లీ ఒక టూ పాయింట్స్ మీకు చెప్పుకోవాలి. ఈ ఏదైతే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ రెగ్యులర్గా జరుగుతున్న మ్యాచెస్లో ఈ ఇంటర్నేషనల్ స్టేడియం పెట్టిన తర్వాత third test match, first test match రెండు వేల పదహారులో ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో India versus South India South Africa జరిగింది. ఈ ఫిబ్రవరిలో మనం ఇంగ్లాండ్ వర్సెస్ అదే ఇండియా జరుపుకోబోతున్నాం. అందరికీ తెలిసిన విధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు ఉన్న ఇంటర్నేషనల్ స్టేడియం అయిన విశాఖపట్నం International Stadium is having its own credentials across the country. ఇక్కడ జరగబోతున్న ఈ మ్యాచ్కు ఈసారి దాదాపు ఒక రెండు వేల మంది పిల్లలకు, ఎస్పెషల్ స్టూడెంట్స్కు క్రికెట్ను ఎంటర్టైన్ చేసే విధంగా ఫ్రీ ఎంట్రీ, వాళ్ళ ఐడెంటిటీ కార్డు చూపించడంతో కే స్టాండ్ను ఫ్రీ ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఇప్పుడే మా క్లబ్స్లో అక్రాస్ the స్టేట్లో ఉంటున్న క్లబ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫైవ్ డేస్ కలిపి ఒక టూ ఫిఫ్టీ రూపీస్కి టికెట్లు సబ్సిడైజ్ చేసి ఇవ్వాలనుకున్నాం. అలానే ఎందుకంటే టెస్ట్ మ్యాచ్లో అంత ఎక్కువ ఉండదు కాబట్టి ఎవ్రీడే అవసరమైన టికెట్లు రెండు వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి, హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అలానే ఫైవ్ డేస్ కలిపి మినిమం ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ మ్యాచ్ను చూడడానికి ఏదైతే ఒక రెండు ఆఫ్లైన్ టికెట్ కౌంటర్స్ పెట్టడం జరుగుతుంది. స్టేడియంలో ఒకటి, స్వర్ణభారతి స్టేడియంలో ఒకటి. ఆ డీటెయిల్స్ అన్నీ మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. పదిహేనవ తారీఖు నుంచి off online ticket sale start అవుతుంది. ఇరవై ఏ ఇరవై ఆరవ తారీఖు నుంచి ఆఫ్లైన్ టికెట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఇంతవరకు ఈ పర్టికులర్ స్టేడియంలో ఒక పదకొండు వన్డే మ్యాచ్లు, ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు జరపడం జరిగింది. ఆ successful track record Andhra Andhra cricket అసోసియేషన్కి ఉంది. రాష్ట్రంలో జరుగుతున్న ప్రజెంట్ ఉన్న అపెక్స్ కౌన్సిల్ చాలా వరకు మౌలిక సదుపాయాల విషయంలో కానీ, అలానే ప్లేయర్స్ యొక్క వెల్ఫేర్ విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా మనం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఒక అక్రాస్ the కంట్రీలో ఒక మంచి స్థానంలో ఉన్న తెలి చెప్పుకోవడానికి as a secretary I'm feeling happy. ఈ పర్టికులర్ మ్యాచెస్ ఈ అన్ని టికెట్స్ అన్ని కూడా పేటీఎం ద్వారా జరుగుతాయి. రెప్యూటెడ్ లాస్ట్ టైం కూడా మనం పేటీఎం ద్వారా చేసాం, ఈసారి కూడా పేటీఎం ద్వారా జరుగుతుంది. ఈ యొక్క మ్యాచ్ గురించి ఆర్గనైజింగ్ కమిటీ చైర్మన్ కలెక్టర్ గారిని అలానే సిపి గారిని కూడా మాట్లాడవలసింది కోరుతున్నాను సార్.
ఆరు వరకు ఆ, ఇంగ్లాండ్ అలాగే ఇండియా మధ్య మనకి రెండు రెండవ టెస్ట్ మ్యాచ్ కూడా జరగబోతూ ఉంది. సో ఆల్మోస్ట్ మనకి ఆ, ఇప్పటి వరకు సిటీలో ఇది I think third test match మనకి ఇప్పుడు జరుపుకుంటున్నాము. సో ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత టెస్ట్ మ్యాచ్ జరగడం అనేది వైజాగ్ లాంటి సిటీకి చాలా అవసరము. ఖచ్చితంగా ఇక్కడ ఆ, ఇక్కడ రెండు జట్లకు సంబంధించిన ప్లేయర్స్కి సెక్యూరిటీ ఏర్పాట్లు కానీ, వాళ్ళకి కంఫర్ట్స్ కానీ అన్నీ కూడా ఆ, మనకి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా టేకప్ చేయడం జరుగుతుంది. అలాగే వచ్చే పబ్లిక్ కూడా మంచి ఫీల్ కానీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండేదానికి కూడా టికెట్ల విషయంలో ఏ ఇష్యూ లేకుండా ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అలాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఆ, కొంతమంది కొన్ని కేటగిరీ ఆఫ్ స్టూడెంట్స్ కానీ వాళ్ళకి కానీ ఏదైనా కన్సెషన్లుగా కానీ లేదంటే ఫ్రీగా కూడా టికెట్ సంబంధించిన ఏర్పాట్లు కూడా చేయాలని భావిస్తున్నారు. అలాగే మనకి శానిటేషన్ సంబంధించిన కానీ, లేదంటే డ్రింకింగ్ వాటరు, లేదంటే ఇక్కడ లోకల్గా వచ్చే ఆ, ప్రేక్షకులకి బేసిక్ అంటే ఫుడ్ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా ఇంతకుముందులాగే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే మనకి ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకొని ఆ, మనకు ఆర్టీసీ ద్వారా అవసరమైన చోట్ల బస్సులు ఆ, ఎక్కడ డ్రాప్ డ్రాపింగ్ పాయింట్స్ కానీ లేదంటే ఎక్కడ అడిషనల్గా బస్సులు కావాలంటే ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అలాగే పవర్ బ్యాకప్ సంబంధించింది ఆల్రెడీ జనరేటర్స్ పెట్టుకున్నారు. హవెవర్ మనకి థర్డ్ లైన్లో ఈపీటీసీల ద్వారా కూడా not only stadium, stadium surrounding ఏరియాలో కూడా కంటిన్యూస్ పవర్ సప్లై కూడా ఎన్షూర్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము. అలాగే మెడికల్ సంబంధించిన కూడా రిక్వైర్మెంట్ బేస్ చేసుకుని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్తో మేము కోఆర్డినేట్ చేసుకుని medical support if required also we are ready to provide to the players and also to the audience as well. ఇది కాకుండా మనకి ఆ, ఈ మ్యాచ్ చూడడానికి పెద్ద సంఖ్యలో అంటే విదేశీయులు కావచ్చు, లేదంటే ఇతర రాష్ట్రాల నుంచి కావచ్చు, మనకి టూరిస్టులు, క్రికెట్ లవర్స్ కూడా ఇక్కడ రావడానికి స్కోప్ ఉంది. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని కూడా మోరల్లెస్ మనకి టూరిజం సీజన్ మనకి కంటిన్యూ అవుతూ ఉంది. సో టూరిజం పాయింట్స్ అన్ని కూడా మళ్ళీ ప్రాపర్గా మనం రివ్యాంప్ చేయడం.